Correspondent B A S Sarojini, doctor B R Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం. రామచంద్రాపురం పట్టణంలో రత్నంపేట నందు శ్రీ వివేకానంద స్కూల్ ఇంగ్లీష్ మీడియం ద్వితీయ వార్షికోత్సవ మరియు గ్రాడ్యుయేషన్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ క్రమంలో జనసేన పార్టీ నాయకులు పోలిశెట్టి చంద్రశేఖర్, మునిసిపల్ చైర్మన్ శ్రీమతి గాధంశెట్టి శ్రీదేవి శ్రీధర్ పాల్గొన్నారు. పట్టణంలో రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ప్రారంభించిన శ్రీ వివేకానంద స్కూల్ ఐదవ బ్రాంచ్ని విజయవంతంగా నడుపుతూ విద్యార్థులకు అవసరమైన విద్య బోధన కొనసాగిస్తున్నాము. మాకు ఎంతో సహకరిస్తున్న పట్టణ ప్రజలు మరియు పరిసర గ్రామాల ప్రజలు, శ్రేయోభిలాషులు, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు మాకు అందిస్తున్న ప్రోత్సాహం మరువలేము. ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదో విద్యాసంవత్సరం నుండి పసలపూడి శ్రీ సిటీ సమీపంలో ఆరవ నూతన బ్రాంచ్ని ప్రభుత్వ అనుమతితో ప్రారంభిస్తున్నామని తెలియజేస్తున్నాము. విద్యార్థులకు ఏసీ క్యాంపస్, బస్సు సౌకర్యం మరియు హాస్టల్ వసతి సొంత భవనంలో కల్పిస్తున్నాము. వీటితో పాటు ప్లే స్కూల్ నుండి పదవ తరగతి వరకు విద్యార్థులకు అత్యుత్తమ విద్యా బోధన అందిస్తామని తెలియజేశారు. మా executive director Shrimati C H Shailusha, MTech, B E D, academic dean Shrimati C H Vikasha, BTech, B E D, chairman Shri C H Venkateswararao గార్లు తమకు గల వివేకానంద స్కూల్స్ ఇంద్రపాలెం, కాకినాడ, మధురానగర్, కాకినాడ, సామర్లకోట, రాయవరం, రామచంద్రపురం మరియు పసలపూడి బ్రాంచ్లను విజయవంతముగా నడుపుతున్నారు. ఆయా బ్రాంచ్లలో విద్యార్థులు, తల్లిదండ్రులు, శ్రేయోభిలాషులు అందజేస్తున్న ప్రోత్సాహము వెలకట్టలేనిదని, వీటితో పాటు శ్రీ వివేకానంద అందజేస్తున్న ఇంటరాక్టివ్ లెర్నింగ్ విధానాలతో ఆధునిక ప్రపంచంతో పోటీపడే విధంగా మేము అనుసరిస్తున్న విధానాలు చక్కగా ఉపయోగపడతాయని, కేంద్ర ప్రభుత్వం చే ప్రవేశపెట్టిన ఎ ఎన్సీఈఆర్టీ ఎన్సీఈఆర్టీ మరియు ఒలింపియాడ్ మరియు నీట్, ఒలింపియాడ్ ఇన్ నీట్ కోర్సులను మూడో తరగతి నుండి తొమ్మిదో తరగతి వరకు అమలు చేస్తున్నామని కరెస్పాండెంట్ బిఏఎస్ సరోజిని తెలియజేశారు. పాఠశాల సిబ్బంది, విద్యార్థులు, తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ये चमन अपना वतन, आंखों से अपने संकल्प बोल के हम तो निकल पड़े हर द्वार खोल के। गगन कहे विजयी भव, विजयी भव।
Chandrasekhar garu, Executive Director Missus Sailusha, Academic Dean Missus C H Vikasha, my dear parents, well-wishers, friends, print and electronic media, to everybody, good evening one and all. So I am waiting for the privilege day. So today I am feeling happy to see all the parents. So everybody is waiting for this day to be seated and enjoy with the children programs. Entire state no power at all. Now it's working on generator. So then also no problem at all. God has given nice weather to us. So outside also nice atmosphere than A C. So God has uh, given provision to us to enjoy with the weather and all this. Thank you very much. Once, first of all, I want to request all my parents and teachers also, appreciation will give more result than the everything. Actually, your forefather, forefather, my forefather generation is different. Our parents' generation is different. Our generation is different. Our children generation is different. మనం ఏంటంటే ఒకప్పుడు కొడితే తిడితే చదువు వస్తుంది, లేదా భయం వస్తుంది, లేదా మాట వింటాడు అనే సూక్తి ఉండేది. కానీ ఇప్పుడు ఏంటంటే ఎప్రిషియేషన్. ఎప్రిషియేషన్ ద్వారా ప్రపంచంలో మనం ఏదైనా సాధించవచ్చు. నేను హండ్రెడ్ పర్సెంట్ నేను అందరికీ గట్టిగా చెప్తాను, పొగడండి. పొగడత ద్వారా మనం ఏదైనా సాధించవచ్చు. ఒకరోజు కూరగాయలు బాగా ఉన్నాయంటే మీ హస్బెండ్ మీరు పొగడేదనుకోండి, కూరగాయలు చాలా బాగున్నాయంటే నెక్స్ట్ డే అవసరమైతే హోల్సేల్ మార్కెట్ తెల్లవారుజాము నాలుగు గంటలు వేసేది కూరగాయలు తెస్తారు. ఎందుకు అంటే మీరు పొగిడేరు కాబట్టి.
అలాగే ఒకరోజు మీ భర్త గారు ఈరోజు కూర చాలా బాగుంది అంటే నెక్స్ట్ టైం మీరు ఇంకొంచెం శ్రద్ధ పెట్టి ఇంకొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేసి ఆ కూర ఇంకా బాగా వండుతారు. ఎక్కడుంది అంటే ఇది పొగడ్త. కాబట్టి దయచేసి సభాముఖంగా నేను తెలియజేసేది ఏంటి అంటే, పొగడ్త ద్వారా మనం అన్నీ సాధించవచ్చు. మన పిల్లల్ని కూడా మనం పొగడ్త ద్వారా అన్ని విషయాల్లో మనం వాళ్ళని జయించవచ్చు అనే విషయం డంకాబాజీగా చెప్తున్నాను.